Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ 97వ భాగం. Thank you, thank you so much Valli అంటూ గట్టిగా హత్తుకున్నాడు తేజ. ఇక పెళ్లికి ముహూర్తం పెట్టించేనా అని అడగగానే తనకి దూరం జరిగి, అప్పుడేనా నీకు ఈ దెబ్బలన్నీ తగ్గనివ్వు అంది వల్లి. ఇవెంతసేపు, త్వరలోనే తగ్గిపోతాయి. డాక్టర్ నాకు తెలిసినోడే, రేపట్లో నడిపించేస్తాడు. డాక్టర్ తెలిస్తే నువ్వెలా నడుస్తావు తేజ అని అడిగింది వల్లి. అంటే వల్లి, నాకు పెద్దగా దెబ్బలే తగలలేదు అంటూ మెడకి కాళ్ళకి చేతులకి వేసిన కట్లన్నీ విప్పేయగానే షాక్ అయి కళ్ళు నోరు తెరుచుకుని మరీ చూస్తుండిపోయింది వల్లి. నాకేం కాలేదు వల్లి, నీ మనసులో మాట బయటికి రప్పిద్దామని ఈ ఐడియా వేశా అని నవ్వుతుంటే, ఐడియా ఓల్డ్ అయినా గోల్డ్ రేంజ్లో పనిచేసి నన్ను నీ ఒళ్ళో పడేసేలా చేసింది కదా అని వల్లి వైపు చూశాడు. కోపంతో ముక్కు పుట్టాలు ఎగరేస్తుంటే, అమ్మో పెళ్ళనగానే అనవసరంగా టంగ్ స్లిప్ అయ్యానా అనుకుని ఫేక్ స్మైల్తో, అంటే వల్లి అది నిన్ను ఎలాగైనా లైన్లో పెడదామని అని నసుగుతుంటే, నిన్ను అంటూ పక్కనే ఉన్న నైఫ్ తీసుకుని గుచ్చబోతుంటే, ఏయ్ దాంతో పొడిస్తే నిజంగానే చస్తానే, చస్తే చావు, నీకోసం ఎంత ఏడ్చానో తెలుసా అంటూ ఏడుస్తూ నిజంగానే నిన్ను చంపేస్తాను అంటుంది వల్లి. బలవంతంగా నైఫ్ పక్కన పడేసి ఆమెని గుండెలకి హత్తుకొని, నాకేం కాలేదురా, కానీ తప్పలేదు, మళ్ళీ నువ్వు అమెరికా ఆస్ట్రేలియా అంటావేమోనని ఇలా చేయాల్సి వచ్చింది, సారీరా అంటుంటే ఏడుస్తూనే అతడి చుట్టూ చేతులేసి చుట్టేసింది వల్లి. సుమిత్ర పంతులు గారిని కలిసింది. పంతులు గారు, ఇది నా కొడుకు కోడలు జాతకం, ఒకసారి చూసి వీళ్ళ దాంపత్య జీవితం ఎలా ఉంటుందో చెప్పండి అని అడిగింది సుమిత్ర. ఆయన అన్ని లెక్కలు వేసి, ఇద్దరి జాతకాలు భేషుగ్గా ఉన్నాయమ్మా, కొద్ది రోజులు ఈ జంటకి గడ్డు కాలమే, కానీ అదంతా అయిపోయింది, వీళ్ళిప్పుడు సంతోషంగా పిల్లా పాపలతో ఉంటారు. అవునా, కానీ పంతులు గారు అని నసుగుతుంటే, ఏమైందమ్మా చెప్పండి. ఏం లేదు స్వామి, వీళ్ళ పెళ్ళైతే ఏ అవాంతరం లేకుండా జరిగిపోయింది, కానీ కొన్ని కారణాల వల్ల ఇంతవరకు మొదటి రాత్రి జరగలేదు. ఇప్పుడు అన్ని సమస్యలు తీరిపోయాయి. అదే మిమ్మల్ని అడుగుదామని వచ్చాను. దాందేముందమ్మా, మళ్ళీ ముహూర్తం పెట్టిస్తాను. పెళ్ళయ్యాక జరిపించే పూజలన్నీ మళ్ళీ జరిపించండి, ఏదైనా దోషముంటే పూర్తిగా తొలగిపోతుంది అన్నాడు పూజారి గారు. నవ్వుతూ, అలాగే పూజారి గారు, అయితే కార్యానికి మంచి రోజు చూడండి. సరేనమ్మా అనడంతో మంచి ముహూర్తాన్ని నిర్ణయించారు పంతులు గారు.
వల్లి తేజల పెళ్లికి అతి దగ్గరలో ముహూర్తాలు పెట్టించే ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందరూ తెలిసిన వాళ్ళు, పైగా ప్రాణ స్నేహితులు అవ్వడంతో పెళ్లి వరకు అందరూ ఒకే చోట ఉండిపోయారు. ఆ రోజే మెహందీ. అందరిలోని అట్రాక్షన్గా ఉన్నది సిరి సూర్యలే. మెరూన్ కలర్ షేర్వాణిలో పెళ్లి కొడుకులా సూర్య కనిపిస్తుంటే దానికి మ్యాచ్ అయ్యేలా maroon with gold border sleeveless lehenga చోలీలో అందంగా మెరిసిపోతుంది సిరి. రే, ఎవరైనా చూస్తే మీ ఇద్దరికీ పెళ్ళనుకుంటారు అని విక్కీ అంటే, అనుకుంటే అనుకొని నష్టమేం లేదులే అంటూనే సిరి దగ్గరికి వెళ్ళిపోయాడు సూర్య. ఏంటి నాకు పోటీగా సేమ్ కలర్ వేశావు అని అడిగాడు. నువ్వే నేను వేసుకున్న కలర్ వేశావు అంది సిరి. అబద్ధం చెప్పకు, నువ్వు కావాలనే మ్యాచింగ్ వేశావు కదా. సిగ్గుపడుతూ తలంచుకున్న వల్లి, ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉందో చెప్పలేదు అంది సిరి. చెప్పను, చూపిస్తా. అంటే బాలేదా? చెప్తానుండు అంటూ అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉండడం చూసి కొద్దిగా వెనక్కి జరిగి సిరి బ్లౌజ్ థ్రెడ్స్ మీద వేళ్లతో రాస్తుంటే గిలిగింతలుగా అనిపించి, సూర్య ప్లీజ్ చెక్కిలిగిలిగా ఉంది. జడ పక్కకి జరిపి పెదవులతో వీపు మీద ముద్దు పెట్టగానే ఎవరైనా చూస్తారని ఉలిక్కిపడి, అమ్మయ్యా ఎవరు చూడలేదు, ఏంటి సూర్య ఇది, ఎవరైనా చూస్తే? చూస్తే చూడు నువ్వు, నా పిల్లాన్ని నేను ముద్దు పెట్టుకుంటే ఎవడేం చేస్తాడు? అబ్బా నువ్వు వెళ్ళి ముందు బాబుని చూసుకో. అక్కర్లేదు, నా కొడుకు నాకంటే ఫాస్ట్, అటు చూడు అనగానే శిశిర్ షాలు కూతురితో ఆడుకుంటున్నాడు. చూసావా, వాడు ఆల్రెడీ ప్రణుని లైన్లో పెడుతున్నాడు. ఛీ ఏంటా మాటలు అని సిరి నవ్వుతుంటే, ఏంటి బావా మా అక్కని తెగ నవ్విస్తున్నావు, అదేదో మాకు చెప్తే మేము నవ్వుతాం కదా అంది వల్లి. అదిగో నీ కాబోయే మొగుడు నీకే సైట్ కొడుతూ కూర్చున్నాడు, వాన్నడుగు, తీరిగ్గా నిన్ను నవ్వించే ప్రోగ్రాం పెడతాడు. అంటే నువ్వు మాత్రం చెప్పనంటావు అంతేనా? ఏమైనా ఉంటే కదా చెప్పడానికి అంటుండగానే ఏంట్రా డిస్కషన్ అంటూ వచ్చాడు తేజ. డిస్కషన్ కాదు, నా మరదల్ని నువ్వు నవ్వించట్లేదంట కంప్లైంట్ చేస్తుంది. వల్లి చెవి దగ్గర మెల్లిగా, అవునా బంగారం, నవ్వించడం ఇప్పుడు కాదు, మన ఫస్ట్ నైట్ రోజు నవ్వులేం కర్మ, ఇంకా చాలానే చూపిస్తా అని తేజ అంటుంటే, ఛీ పోరా అని సిగ్గుపడింది వల్లి. నిన్నొదిలి నేనెక్కడికి వెళ్తాను బంగారం? రేయ్ చీపో అన్న తర్వాత కూడా సిగ్గు లేకుండా ఏంట్రా, అలా బయటికెళ్దాంరా, ఆఫ్టర్ మ్యారేజ్ నీకెటు ఫ్రీడమ్ ఉండదు అన్నాడు సూర్య. అది నిజమేలే పద అంటూ ఇద్దరూ బయటికెళ్ళిపోయారు. ఏంటి వల్లి అంతలా సిగ్గుపడుతూ నవ్వుతున్నావు అని అడిగింది సిరి వల్లిని. ఏం లేదులే, ఇప్పుడు నువ్వెందుకు నవ్వుతున్నావో ఇందాక నేను అందుకే నవ్వాను అని సిరి అనగానే ఇద్దరూ నవ్వుకున్నారు. ఇంతలో అను, ప్రియా, శాలిని ముగ్గురు వచ్చారు.
మీ మొగుళ్ళను వదిలి మీరేంటి ఇలా వచ్చారు అని సిరి అడిగితే, వాళ్ళెక్కడున్నారు, అందరూ కలిసి బయటికెళ్లారు. అందరూనా? ఎక్కడికెళ్ళుంటారు? ఏముంది, ఏ దమ్ము కట్టడానికో అయ్యుంటుంది అనుకుని అందరూ మాటల్లో పడ్డారు. కిరణ్ సిగరెట్ పొగ వదులుతూ, ఏరా హనీమూన్ ఎక్కడికి ప్లాన్ చేశావు? ఆస్ట్రేలియా వెళ్ళిపోతా అందిగా, అందుకే అక్కడికే ప్లాన్ చేశా అన్నాడు తేజ. నీ పని బాగుందిరా, ముందే అన్నీ ప్లాన్ చేసుకున్నావు అని విక్కీ అంటే, లేదంటే మీలా ఇప్పుడు బాధపడాలి అనుకుంటుంటే అందరూ సరదాగా నవ్వేశారు. లేడీస్ అంతా మెహందీ పెట్టించుకుంటుంటే తన అరచేతులు రెండూ కలిసేలా హార్ట్ షేప్ వేయించుకుని అందులో సూర్య పేరు రాయించుకుంది సిరి. సూర్య సూర్య అంటూ దాన్ని చూపించడానికి ఆత్రంగా రాగానే తనెక్కడా కనిపించలేదు. ఎక్కడికెళ్ళాడు అనుకుంటూ చుట్టూ చూస్తుంటే వెనుక నుండి ఆమెను హత్తుకున్నాడు. అతని ముందుకు తిరిగి నవ్వుతూ, ఏంటి సూర్య ఈ ఆటలు? ఆమె మెడ చుట్టూ చేతులేసి మెడ మీద బైట్ చేస్తూ, చేతలకి ఎలాగూ ఒప్పుకోవట్లేదు అందుకే అంటూ మత్తుగా చెప్తుంటే, చేతులకి మెహందీ ఉండడం వల్ల మోచేతులతో తనని చుట్టుకొని అంటి అంటనట్టుగా పెదవులు తాకించి, ఎలా ఉంది సూర్య అంటూ రెండు చేతులు ఫేస్కి అడ్డం పెట్టుకుని చూపించింది సిరి. బాగుంది, కానీ అంత బాలేదు. చేతులు చూసుకుంటూ, ఏ ఎందుకు బాలేదు? ఎందుకంటే ఇలా రా అంటూ తను బెడ్ మీద కూర్చుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు సిరిని. పక్కనే టేబుల్ మీదున్న స్కెచ్ పెన్ తీసుకుని సూర్య పక్కనే లవ్ సిరి అని రాసి ఇప్పుడు పర్ఫెక్ట్ అంటుంటే నవ్వుతూ, సూర్య లవ్ సిరి, చాలా బాగుంది సూర్య అంటూ సూర్య మెడ చుట్టూ చేతులేసి చెప్పింది సిరి. సిరి హా మత్తుగా, తేజగాడు హనీమూన్కి ఆస్ట్రేలియా ప్లాన్ చేశాడు, మనం కూడా ఎక్కడికైనా వెళ్దామా? మన బుడ్డోడికి సిబ్లింగ్ కావాలి కదా అని అడిగాడు మత్తుగా సూర్య. సూర్యకి దూరం జరిగి, అమ్మో బాబు నొదిలి నేనెక్కడికి రాను. అబ్బా వాణ్ణి చూసుకోవడానికి ఇంట్లో అందరూ ఉన్నారు కదా సిరి. అయినా కూడా నేను రాను, వాడింకా చిన్నోడు, మనం లేకపోతే అస్సలు ఉండలేడు. సిరితో సహా వెనక్కి వాలి. పోనీ ఇంట్లోనే సెకండ్ నైట్కి అరేంజ్మెంట్ చేయించనా? ఛీ, నీకెప్పుడు ఇదే ఆలోచన? పెళ్ళై బ్యాచిలర్ లైఫ్ అనుభవిస్తుంటే ఇలాంటి ఆలోచన రాక ఇంకేమొస్తాయి బంగారం. ప్లీజ్ ఈ ఒక్కసారి ఓకే చెప్పవే, నువ్వింత అందంగా చూస్తూ ఆగడం చాలా కష్టంగా ఉంది. నవ్వుతూ, ఎవరాగమన్నారు, ప్రొసీడ్ అయిపోవచ్చుగా అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది సిరి. షాక్ అయి, ఏంటి నిజంగానా? హా అవును, కాకపోతే ముందు నన్ను పట్టుకో అంటూ తనని తోసేసి నవ్వుతూ పరిగెట్టింది. ఏ సిరి అంటూ తను నవ్వుతూ వెనకే పరిగెడుతూ బయటికెళ్ళిపోయారిద్దరూ.
సిరి సిరి ఆగు, పట్టుకో సూర్య అంటూ అందరి మధ్య పరిగెడుతుంటే అమ్మా డాడ్ తను పట్టుకోండి అంటున్నా ఎవ్వరికీ దొరకకుండా బయటికెళ్ళిపోయింది సిరి. కానీ ఒక్కచోట మాత్రం సూర్యకి అడ్డంగా దొరికిపోయింది. చేతులు వెనక్కి మడిచి ఇప్పుడు చెప్పు, నిజంగానా ఓకేనా అంటూ మెడ మీద ముద్దులు పెడుతుంటే ప్లీజ్ సూర్య వదులు, చెప్పు నిజంగా ఓకేనా? తన గుండెల మీద వెనక్కి వాలుతూ నీ ఇష్టం సూర్య, నీకు నేనెప్పుడూ అడ్డు చెప్పను, నీ ఇష్టమే నా ఇష్టం అంది సిరి. సూర్య నవ్వుతూ మన మధ్య ఏం జరిగినా మనిద్దరి ఇష్టంతోనే జరుగుతుంది సిరి అంటూ ఆమెను గుండెలకు హత్తుకున్నాడు. సంగీత్ రోజు గానా భజానాలతో పేర్స్ పేర్స్గా ఎవరికి తగిన రీతిలో హోరెత్తిపోయేలా డాన్సులు చేస్తున్నారు అందరూ. విక్కీ కల్పించుకుని, చూడండి మేము ఈ బాక్స్లో కొన్ని స్లిప్స్ రాసాం, అందులో ఏ సాంగ్ వస్తుందో పేరుగా వచ్చిన వాళ్ళు ఆ సాంగ్కి డ్యాన్స్ చేయాలి ఓకేనా అనడంతో అందరూ కోరస్గా ఓకే అన్నారు. ముందుగా పెళ్లి చేసుకోబోయే దంపతులు అని కిరణ్ అనడంతో వల్లి తేజలు వచ్చి ఒక స్లిప్ తీశారు. జల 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 పాతం నువ్వు అన్న సాంగ్ రాగానే తేజ నవ్వుతూ ఓకే అన్నాడు. ఏంటి ఓకే, మీకు ఈ సాంగ్కి ఇంకా పర్మిషన్ రాలేదు, ఇంకో స్లిప్ తీయండి అంది అను. రాకపోతే ఏమైంది, ఎటూ రేపు పెళ్ళవుతుందిగా అని తేజ అంటే, ఇంకా అవ్వలేదుగా బాబు, పద్ధతంటే పద్ధతే, వేరే చీటీ తీయండి అని మంగమ్మ చెప్పడంతో మరో చీటీ తీశాడు. కమ్మ కమ్మ కళావతి అన్న సాంగ్ రావడంతో ఇద్దరు పరిసరాలను మర్చిపోయి ఒక్కటిగా మారి వల్లిని దగ్గరికి తీసుకుంటూ సాంగ్కి అందంగా డాన్స్ చేస్తున్నాడు తేజ. పాటతో పాటు తేజతో కనిపిస్తున్న ప్రేమకి పూర్తిగా సరౌండర్ అయిపోగా సాంగ్ ఫినిష్ అయ్యే టైంకి తేజ్ నీస్ మీద కూర్చుంటే తన తొడ మీద కూర్చొని నుదుటి మీద ముద్దు పెట్టి గుండెల్లో అదుముకుంది వల్లి. ఒక్కసారిగా లైట్స్ ఆన్ అవ్వడంతో ఇద్దరు బ్లష్ అవుతూ దూరం జరిగారు. వల్లి సిగ్గుపడుతూ అందరి దగ్గరికి వెళ్ళిపోయింది. సూపర్గా చాలా బాగా చేశారు రాని అందరూ అంటే, నెక్స్ట్ సూర్య సిరి మీరే అన్నాడు కిరణ్. ఓకే అంటూ ఇద్దరు వచ్చి ఒక స్లిప్ తీశారు. నీ కళ్ళలోకి నా కళ్ళు కలిపి చూస్తేనే చంద్రోదయం అని ప్రియ పాట పాడుతూ చెప్తుంటే ప్రవీణ్ వావ్ మంచి ఫీల్ గుడ్ సాంగ్ స్టార్ట్ చేయండి అన్నాడు. సిరిని వెనక్కి తిప్పుకుని మెడవంపులో తలవాల్చి మత్తుగా కళ్ళు మూసి నడుమీద చేతులేయగానే ఇలాగే ఇలాగే మనం ఏకమయ్యి క్షణాలే కదా ఓ వరం, అలాగే అలాగే ప్రపంచాలు పలికే కథవ్వాలి మనమిద్దరం అన్న లైన్కి తనని నెమ్మదిగా విడిపించుకొని ఒక్కో అడుగే వెనక్కి వేస్తుంటే కొద్దిగా కిందకి బెండై తను వెళ్లకుండా తన చేయి పట్టుకుని చేతి మీద ముద్దులతో పైకొస్తూ రెండు చేతులతో తనని బంధించి అందంగా స్టెప్పులేస్తున్నాడు సూర్య.
నీ కళ్ళలో తోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం, నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం. సాంగ్ కంప్లీట్ అయ్యే టైంకి సూర్య సిరిని కొద్దిగా బెండ్ చేస్తే తన మెడ చుట్టూ చేతులేసి గుండెలకి అదుముకుంది సిరి. ఇద్దరూ ఈ లోకంలో లేనట్టుగా ఒకరిలో ఒకరు మమేకమై అదే ఫీలింగ్లో ఉండిపోయారు. పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయి చూడడానికి అందరికీ రెండు కళ్ళు చాలలేదు వాళ్ళిద్దరినీ. ఒక్కసారిగా లైట్స్ వెలగడం, అందరి విజిల్స్, కేకలు, చప్పట్ల మధ్య స్పృహలోకి వచ్చారు ఇద్దరు. వావ్, ఎంత బాగా చేశారో, సూపర్బ్ అని శాలిని అంటే ఇద్దరు బ్లష్ అవుతూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నారు. ఇలా అందరి కోలాహలాల మధ్య సంగీత్ కార్యక్రమం ముగిసింది. వల్లి వెడ్స్ తేజ్ ప్రకాష్ అన్న నేమ్ బోర్డ్స్తో అందంగా రెడీ అయింది కళ్యాణ మండపం. అందరు బంధువులు, స్నేహితుల నడుమ మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునాననే పవిత్ర మంచోత్రాల నడుమ వల్లి మెడలో మూడు ముళ్ళు వేసి తనదాన్ని చేసుకున్నాడు ప్రకాష్. పెళ్ళైన 2 రోజులకే వల్లిని తీసుకుని హనీమూన్కి ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు తేజ. వాళ్ళిద్దరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికొచ్చారు మిగతా వాళ్ళంతా. సూర్య, సిరి అని సుమిత్ర పిలుస్తుంటే, ఏంటమ్మా? మీ ఇద్దరితో ఈరోజు పూజ చేయించాలనుకుంటున్నాను. మీ రూమ్లోనే బట్టలు కూడా పెట్టాను, వెళ్ళి రెడీ అవ్వండి. ఇప్పుడేం పూజలమ్మా, అది మాకు అసలే పెళ్లి పనులతో అలసిపోయినాం, మళ్ళీ ఇవంతా అని సూర్య నాంచుతుంటే మంగమ్మ కల్పించుకుని, చూడు బాబు, ఇప్పుడైతే బంధువులు స్నేహితులు అందరూ ఇక్కడే ఉన్నారు, కాదనకండి, మేమేం చేసినా మీకోసమే కదా అంది మంగమ్మ. అవును సూర్య, ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో అనుకుంటున్నాం అని సూర్య ఆర్కే అంటే సరేనని ఇద్దరు పట్టుబట్టలు కట్టుకొని వచ్చి పూజలో కూర్చున్నారు. పెళ్లి తర్వాత జరిపించే పూజలన్నీ మళ్ళీ ఇద్దరితోనూ జరిపించి అందరి దగ్గర ఆశీర్వాదం ఇప్పించారు. అబ్బా, ఏం పూజలో ఏంటో, అర్జెంటుగా ఫ్రెష్ అవ్వాలి అనుకుంటూ రూమ్లోకి రాగానే బెంగళూరులో దొరికే అన్ని రకాల పూలతో కలిపి డెకరేట్ చేసిన రూమ్ని చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు సూర్యకి. విషయం అర్థం కావగానే అబ్బా ఏంటిదంతా, వీళ్ళెందుకు ఇలా డెసిషన్ తీసుకున్నారు అని అనుకుంటుంటే అప్పుడే లోపలికి వచ్చాడు ఆర్కే. ఏంటి డాడీ ఇదంతా? పెళ్లి తర్వాత మధ్యలో ఆగిపోయిన తంతుని పూర్తి చేస్తున్నాం సూర్య అన్నాడు. కానీ ఎందుకు dad, we are so happy, మళ్ళీ ఇవన్నీ? మీరెంత హ్యాపీగా ఉన్నారు మాకు తెలుసు అసహనంగా. కానీ డాడ్, సిరి ఇంకా తనకి రెడీగా లేదు అని సూర్య అంటే, ఏ ఆడపిల్ల దానికి రెడీగా ఉండదు సూర్య. తన విషయంలో నువ్వు చేసిన తప్పుకి అక్కడే ఆగిపోతే మీ బంధం ప్రేమ దగ్గరే ఉండిపోతుంది తప్ప భార్యాభర్తలుగా సంపూర్ణమవ్వదు. కానీ డాడ్, తను ఈరోజు చాలా మంచి రోజంట. తన మనసులో ఉన్న భయాన్ని శాశ్వతంగా పోగొట్టి నీదాన్ని చేసుకో, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఆర్కే వెళ్ళిపోవడంతో ఆలోచనలో పడ్డాడు సూర్య.
విన్నారు కదా ఫ్రెండ్స్, వల్లి తేజల పెళ్ళి అయిపోవడం, వాళ్ళు హనీమూన్కి ఆస్ట్రేలియా వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది. ఇక మిగిలింది మన అసలైన జంటలైన సూర్య సిరిలని కలపడమే. సో ఆల్మోస్ట్ స్టోరీ అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్తో ఈ స్టోరీ ఎండ్ అయిపోయినట్టే. So don't skip the story.